వాతావరణ శాఖ ఇచ్చే సూచనలు, చేసే అప్రమత్తత వలన ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని నివారించగలుగుతున్నామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ special chief secretary RP Sisodia తెలిపారు. భారత వాతావరణ శాఖ సాంకేతికతను అందిపుచ్చుకొని వాతావరణ సమాచారాన్ని హెచ్చరికలు చేసి విశిష్టమైన సేవలు అందిస్తుందన్నారు. ఐఎండీ 150 ఏళ్లు అయిన సందర్భంగా ఆ శాఖ అందిస్తున్న సేవలను కొనియాడుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ పర్యావరణం పూర్తిగా కలుషితమైందని, నదులు, రిజర్వాయర్లలో నీళ్లను తాగే పరిస్థితి లేకుండా పోయిందన్నారు. మంచినీరు కొనుక్కుని తాగుతున్నట్లే ఆక్సిజన్ మాస్కులను ధరించే దుస్థితి వచ్చిందని, భవిష్యత్తు తరం ఏమవుతుందోనని ఆవేదన వ్యక్తం చేశారు. భారత వాతావరణ శాఖ ఏర్పడి 2025 జనవరి 15 నాటికి 150 సంవత్సరాలు పూర్తి కానుంది. ఐఎండీ ఆధ్వర్యంలో విజయవాడలోని స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్లోని ఆడిటోరియంలో వివిధ శాఖల అధికారులతో సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో భారత వాతావరణ శాఖ DGM Mohapatra, Chennai RMC head Balachandran, spa director Ramesh, Amaravati వాతావరణ కేంద్ర సైంటిస్ట్ స్టెల్లాలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా రెవెన్యూ శాఖ ప్రభుత్వ special chief secretary RP Sisodia జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. 1875లో ఏర్పాటైన వాతావరణ శాఖ 150 ఏళ్ల క్రితం ఏర్పాటైన వాతావరణ శాఖ ప్రయాణంపై రూపొందించిన ఆడియో వీడియోను ప్రదర్శించారు. నాటి వాతావరణ పరిస్థితులు, అప్పట్లో తుఫాన్ వస్తే వేల మంది ప్రాణాలు కోల్పోయేవారని, ఆస్తి నష్టం తీవ్రంగా ఉండేదన్నారు. 1970వ దశకంలో వాతావరణ శాఖలో వచ్చిన మార్పులతో ఐఎండీ కేంద్రాలను ఏర్పాటు చేయడం, సాంకేతికతను అందిపుచ్చుకొని రాడార్లను ఏర్పాటు చేయడం వలన ఎప్పటికప్పుడు విపత్తులు, వాతావరణ పరిస్థితులు, తుఫాన్ల సమాచారాన్ని చేరవేసేవారమని ఐఎండీ డీజీఎం మహోపాత్ర వివరించారు. వ్యవసాయ, irrigation, fisheries, revenue, railway, airport authority, NDRF, SDRF, పర్యాటక, వైద్య ఆరోగ్య శాఖ, దూరదర్శన్, ఆల్ ఇండియా రేడియో శాఖల అధికారులతో సమాలోచనలు చేశారు. ఐఎండీ స్కూల్ ఆఫ్ ప్లానింగ్లో సంయుక్తంగా ఎంఓయూలు మార్చుకున్నారు.
Huge technological advancements have taken place in the entire arena of meteorology, oceanic sciences, the other disciplines which are sister disciplines. Today, it is possible for the IMD to <clears throat> very accurately predict formation of the depressions, deep depressions, cyclones, the entire track of the cyclone, the movement, everything. We are lucky that in Vijayawada we have this center and Mrs. Stella is there heading that. We are continuously in touch with them. Regularly we keep getting updates. So I would like to thank The IMD, first of all, because
revenue శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియా మాట్లాడుతూ వాతావరణ శాఖలో ఖచ్చితమైన సమాచారాన్ని అన్ని ప్రాంతాల వారికి అందించడం వలన నష్ట నివారణ చేయడానికి అవకాశం ఉందన్నారు. వాతావరణంలో మార్పులు రావడానికి, ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులకు కారణం మానవుల స్వార్థమే కారణమన్నారు. అందుకే స్వచ్ఛమైన నీరు, గాలి కూడా దొరకడం లేదని, కొనుక్కోవాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏడాది రాష్ట్రంలో 10 తుఫాన్లు వచ్చాయన్నారు. బుడమేరు వరదలకు సగం విజయవాడ మునిగిన విషయాన్ని గుర్తు చేస్తూ నాడు తీసుకున్న చర్యలను గుర్తు చేశారు.
Is an utmost objective of India Meteorology Department. Especially we consider Andhra Pradesh, a coastal state which is confronted by all types of severe weather, including cyclones, depressions, low pressures, monsoonal heavy rainfall, thunderstorms, heat waves, and sometimes <clears throat> you can have the hailstorms also. So considering this, we always enhance and upgrade our warning system with the new technologies. For example, we have come up with two Doppler radar in 2002, and first Doppler radar was established in Visakhapatnam and Chennai. Then it has gone on improving. Now we have got Doppler radar in Visakhapatnam, another Doppler radar in Machilipatnam, third one in Sriharikota, fourth one in Chennai. So all these are providing us the latest information every 10 minutes to cover and detect any significant weather event which is occurring in the state.